alekya chiti pickles ఈ పేరు గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతున్న విషయం తెలిసిందే. ముగ్గురు అక్కా చెల్లెలు కలిసి alekya chiti pickles అంటూ పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టారు. మార్కెట్లోకి వచ్చిన అతి కొద్ది టైంలోనే బాగా క్రేజ్ను సంపాదించుకున్నారు. ఒక కస్టమర్ ఇచ్చిన కామెంట్, దానికి అలేఖ్య తిడుతూ ఇచ్చిన ఆడియో బయటికి వచ్చింది. అటు అక్కా చెల్లెళ్లను సోషల్ మీడియాలో బాగా trolls చేశారు. దీంతో alekya chiti pickles తన బిజినెస్ ని క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇలాంటి నేపథ్యంలో అలేఖ్య సిస్టర్స్ లో ఒకరైన రమ్య కొత్త బిజినెస్ అంటూ సంచలనమైన వీడియోని రిలీజ్ చేసింది. మా పచ్చళ్ళ బిజినెస్ పెట్టి పదకొండు నెలలు బాగా గడిచింది. కానీ ఈ కాంట్రవర్సీ వల్ల ఇంత తక్కువ సమయంలో మూసేస్తామని అసలు అనుకోలేదు. ఆ బిజినెస్ అయితే అఫీషియల్ గా క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అనే డైనమాలో మేమంతా ఉన్నాం. alekya chiti pickles పేరుని ramya moksha pickles పేరుతో కంబ్యాక్ ఇద్దామనుకుంటున్నాం. కానీ గతంలో కంటే ఇప్పుడు సపోర్ట్ ఉంటుందా లేదా అనేది తెలియడం లేదు. మమ్మల్ని కంబ్యాక్ ఇవ్వమని మా పాత కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈసారి పెట్టబోయే ramya moksha pickles అందరికీ అందుబాటు ధరలో తీసుకొస్తాం. ధరకు తగ్గ క్వాలిటీ కూడా ఇస్తాం. ఈసారి కస్టమర్లకు రిప్లై ఇచ్చేందుకు కూడా వర్కర్ని పెట్టుకుంటాం. ఇందులో మా సిస్టర్ అలేఖ్యను ఇన్వాల్వ్ చేయను, మొత్తం నేనే చూసుకుంటా. త్వరలోనే ramya moksha pickles మీ ముందుకు రాబోతున్నాను అంటూ అనౌన్స్ చేసింది రమ్య. ఈ news చూసిన వారిలో కొంతమంది అయితే ఎంకరేజ్ చేస్తూ కంబ్యాక్ అంటూ కామెంట్స్ పెడుతూ ఉంటే, ఇంకొంతమంది మళ్ళీనా అంటూ కామెంట్స్ పెడుతున్నారు.